హలో ఎవ్రీవన్, ఇవాల్టి వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి.
బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా చికెన్ ఒక గిన్నెలో తీసుకొని నీటుగా కడుక్కోవాలండి. ఇలా నీటుగా వాటర్తో త్రీ టైమ్స్ కడగాలండి. ఇందాక స్టార్టింగ్లో మీకు టూ ఎగ్స్ చూపించాను కదా, చికెన్ కొంటే రెండు ఎగ్గులు ఫ్రీగా వచ్చాయండి, అదే చూపిస్తున్నాను. చికెన్ ఇలా నీట్గా మనం శుభ్రంగా కడుక్కోవాలండి. త్రీ టైమ్స్ అయినా కడుక్కోవాలండి చికెన్ ఇలా. ఇలా నీటుగా కడుక్కున్న తర్వాత లాస్ట్లో అదే గిన్నెలో అంటే కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఇలా బాగా కలుపుతున్నానండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి కడుగుతున్నాను. కడిగిన తర్వాత దాన్ని ఒక జాలి గిన్నెలో షిఫ్ట్ చేస్తున్నానండి చికెన్ని. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. మనకు చికెన్ దమ్ బిర్యానీ అంటే ఆనియన్ కావాలి. అసలు చికెన్ దమ్ బిర్యానీ అంటే బాస్మతి రైస్ తోటే చేయాలా, మన ఇంట్లో ఉన్న డైలీ తినే రైస్ తోటి చేయలేమా అని నేను అందుకోసం ఇవాళ మీకు మనం రోజు తినే రైస్ తోటే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ముందుగా దమ్ బిర్యానీకి కావాల్సింది ఆనియన్ అండి. Onion is very important. ఈ ఆనియన్ తోటే మనకు టేస్ట్ మారుతుందండి. ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లో కొంచెం ఆనియన్స్ వేసుకోవాలండి. ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసి ఇలా కలుపుకోవాలండి. ఈ ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏంటంటే చికెన్ బిర్యానీ కావాల్సినవి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటా కూడా వేసుకోవాలండి. టమాటా వేసుకున్న తర్వాత కర్డ్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ కర్డ్ కర్డ్ మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ కూడా వేసుకోవచ్చు అండి. కర్డ్ వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా వేసానండి. వెరీ సింపుల్ మసాలా, ఇంట్లో ఉన్న వాటి మసాలాతో నేను చేస్తున్నానండి. తర్వాత నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్ముప్పు లాంటివి ఏది వాడట్లేదండి. నేను డైరెక్ట్గా రెండు నిమ్మకాయలు కట్ చేసి రసం వేస్తున్నానండి. చూడండి ఇక్కడ వేస్తున్నాను కదా.
ఇలా రెండు నిమ్మకాయల రసం పిండిన తర్వాత బయట అవి ఇవి ఎందుకులే అండి అని చెప్పేసి సింపుల్ మసాలా అండ్ సింపుల్ దాంతో చేస్తున్నానండి. కొంచెం అల్లం వేస్తున్నాను, కారం కూడా వేస్తున్నాను. నేను వన్ కేజీకి టూ స్పూన్స్ వేసానండి. కారం ఎక్కువ తినేవాళ్ళనుకుంటే ఎక్కువనే వేసుకోవచ్చు. ఇందాక వేయించుకున్నాను కదా ఆనియన్స్ని, ఇవి బ్రౌన్ కలర్ ఆనియన్స్ కూడా దీంట్లో వేస్తున్నాను. ఇక్కడ నేను కొన్ని మసాలాలు చూపిస్తున్నానండి. ఈ మసాలాలు నేను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఒక కరక్కాయ తీసుకున్నాను, అంతగానం వేయను, సగమే వేస్తాను. జావిత్రి తీసుకున్నాను. ఈ మసాలాలన్నీ పెంకులో వేసి వేయించుకుంటున్నానండి. ఇందులో మసాలాలు ఏవేవి వేసానంటే సోంపు, సాజీరా, కరక్కాయ, మిరియాలు, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, ఇవన్నీ పౌడర్ చేసి వేసాను. ఇదేమో కాశ్మీర్ మేతి అండి, ఇది ఇది కూడా కొంచెం వేసుకున్నాను. ఇవన్నీ కలిపి ఇవన్నీ కలుపుకోవాలండి నీట్గా. ఇందాక వేయించిన మసాలాని చల్లార్చనికే పక్కన పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఒక ఇవన్నీ వేసుకొని ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకుంటే కూడా బాగుంటుందండి. కానీ ఇక్కడ టైం లేదు, మేము ఇన్స్టెంట్గా చూపిస్తున్నాను. ఇందాక వేయించుకున్న మసాలాలన్నీ ఒక దాంట్లో వేసుకొని ఇలా నూరుకోవాలండి, మెత్తగా పౌడర్ వచ్చేదాకా. ఏది మసాలాలు బయట నుంచి వాడట్లేను, ఓన్లీ ఇంట్లో మసాలాతోటే చూపిస్తున్నానండి నేను. ఇలా మసాలాలన్నీ నూరి పెట్టుకున్న తర్వాత దానిలో వేసుకోవాలండి. చికెన్లో చికెన్లో బాగా కలుపుకోవాలండి. ఇలా మరొకసారి నీట్గా ఇలా కలుపుకున్న తర్వాత నేను కుక్కర్ మూత పెడుతున్నానండి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద నేను సిమ్లో పెట్టుకున్నానండి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా. లేదంటే మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకోవచ్చు చికెన్ ఉడికిందా లేదని. చెప్పాను కదా ఇవాళ నేను మనం డైలీ తినే రైస్ తోటే బిర్యానీ చేస్తున్నానని. ముందుగా నేను రైస్ నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను. ఏం లేదండి, చికెన్ కర్రీ కొంచెం సపరేట్ చేయాలి, రైస్ కొంచెం పక్కకు పెట్టుకొని చేసుకోవాలి. రైస్ ఎప్పటిలాగానే చేసుకోవాలి మనం. రైస్లో నీళ్ళు కాగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి బియ్యం వేసుకోవడమే అండి. నీళ్ళు కాగిన తర్వాత వెరీ సింపుల్ అండి, ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. రైస్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఆల్గా వచ్చేసింది. కాబట్టి దీన్ని మనం వంచుకోవాలి. వాటర్ అన్నీ వాటర్ అన్నీ వంచుకున్న తర్వాత రైస్ అయిపోయింది, దమ్లో ఉంది.
ఇక్కడ చికెన్ కర్రీకి ఒక విజిల్ వచ్చేసింది, తీస్తున్నానండి. దమ్ బిర్యానీ అంటే ఏదేదో చేసినట్టు చేయడమే ప్రాసెస్ ఏదో ఉందని అనుకోవద్దు. ఇలా మనం ఇంట్లోనే మనకు నచ్చినట్టు వెరీ ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. దమ్ బిర్యానీ అనగానే ఏదో పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి టెన్షన్ పడకండి. సింపుల్గా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. రైస్ సపరేట్గా, కర్రీ సపరేట్గా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ చికెన్ కర్రీలా అయిపోయిందండి. గ్రేవీ కూడా వచ్చింది మనకి. గ్రేవీ మనం కర్రీ కర్డ్ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి గ్రేవీ మనకు బాగానే వచ్చిందండి. ఇప్పుడు ఇదేనండి లాస్ట్, ఇది ఈ ప్రాసెస్ మనకి వెరీ ఇంపార్టెంట్ ప్రాసెస్. ఇప్పుడు మనం చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీగా ఎలా మార్చబోతున్నామో చూపిస్తున్నాము. ముందుగా మనం వండు వండుకున్న రైస్ని మరొక గిన్నెలో తీసుకోవాలండి. వేడివేడిగా పొగలు వస్తున్నాయి రైస్లో. ఈ రైస్ అంతా మరొక గిన్నెలో తీసు తీసి పెట్టుకోవాలండి. ఈ రైస్ చేసుకున్న గిన్నెలోనే మనము చికెన్ ప్లస్ రైస్ యాడ్ చేయాలండి. ఇప్పుడు ఆ గిన్నె పెద్దగా ఉంది కాబట్టి ఆ గిన్నెలోనే తీసుకుంటున్నామండి. ఇప్పుడు మనము ఇప్పుడు ఈ గిన్నెలో ఈ గిన్నెలోనే మనము ఫస్ట్ ఈ గి ఎంటీ గిన్నెలో రైస్ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ ఎంటీ గిన్నెలో మనము చికెన్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ పీసెస్ అన్నీ ఫస్ట్ చికెన్ పీసెస్ యాడ్ చేస్తున్నామండి. చికెన్ పీస్ యాడ్ చేసిన తర్వాత గ్రేవీ కూడా యాడ్ చేయాలి. ఓన్లీ అడుగు భాగంలోనే గ్రేవీ యాడ్ చేయాలి. తర్వాత ఎప్పుడు గ్రేవీ యాడ్ చేసుకోకూడదు, లేదంటే రైస్ అంతా మెత్త మెత్తగా అవుతుంది, అస్సలు తినబుద్ధి కాదు. గ్రేవీ ఎక్కువ అస్సలు యాడ్ చేయొద్దు. నెక్స్ట్ ప్రాసెస్లో ఓన్లీ పీసెస్ మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు మనం లాస్ట్లో గ్రేవీ అండ్ చికెన్ పీసెస్ వేసాం కాబట్టి దానిపైన ఒక లేయర్ రైస్ వేస్తున్నానండి. నీట్గా ఆ చికెన్ పీసెస్ కనిపించకుండా ఒక లేయర్ మొత్తం నీట్గా వేసుకోవాలండి రైస్. ఇలా ఇలా రైస్ నీట్గా వేసుకున్న తర్వాత ఓన్లీ చికెన్ పీసెసే వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ అస్సలు యూజ్ చేయకండి. ఇక్కడ ఓన్లీ పీసెసే వేస్తున్నాను నేను. ఇక్కడ మనం ఇందాక వేయించుకున్న ఆనియన్స్, బ్రౌన్ కలర్ ఆనియన్స్, కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత మరొక లేయర్ రైస్ వేస్తున్నానండి. ఇలా నీట్గా కనిపించకుండా చికెన్ పీసెస్ ఏవి పైన లేయర్ పైన రైస్ వేస్తున్నాను.
ఇలా లేయర్ వేసిన తర్వాత మరొకసారి చికెన్ వేస్తున్నానండి. చికెన్ పీసెస్ మాత్రమే. చికెన్ దమ్ బిర్యానీ అనగానే మళ్ళీ దీనికోసం సపరేట్గా కర్రీ ఎందుకని నేను ఈ ఈ గ్రేవీతోటే, ఈ చికెన్ కర్రీతోటే, ఈ మిగిలిన గ్రేవీ చికెన్ తోటే కర్రీగా తీసుకుంటున్నానండి. మళ్ళీ దీనికోసం మళ్ళీ కర్రీ ఏం చేయట్లేను. కొంచెం పెరుగు ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకు గ్రేవీతోటి కర్రీ సరే రెడీ అయిపోతుంది. కాబట్టి ఈ ప్రాసెస్లో పెద్ద ఏమీ మనకు మళ్ళీ సపరేట్ కర్రీ చేయడం అవసరం లేదు. మరొకసారి రైస్ వేసుకున్న తర్వాత దానిపైన బ్రౌన్ కలర్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం కలర్ వేస్తున్నానండి. అంతేనండి, వెరీ సింపుల్ ఈజీ ప్రాసెస్లో మీకు దమ్ బిర్యానీ ఎలాగో చేయాలో చూపిస్తున్నానండి. ఈ లాస్ట్ ప్రాసెస్ మనకు చాలా ఇంపార్టెంట్. కొంచెం గోధుమ పిండి తడిపి పెట్టుకోవాలండి. ఈ గార్నిషర్లో కొత్తిమీర, పుదీనా కలర్ వేసిన తర్వాత వేసుకున్న తర్వాత మనం గోధుమ పిండి తడిపి పెట్టుకోవాలండి. ఇదే వెరీ ఇంపార్టెంట్. దమ్ బిర్యానీ కాబట్టి మనం ఆవిరితోటే ఉడకపెట్టుకో ఉడికించాలి కాబట్టి ఈ గోధుమ పిండి గిన్నె చుట్టూ ఒక లేయర్గా పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత దానిపైన ప్లేట్ పెట్టాలండి. ఇలా ప్లేట్ పెట్టిన తర్వాత రెండు అటాచ్ అయిపోవాలి. సో గాలి అనేది బయటికి లోపలికి వెళ్ళదు కాబట్టి స్టిఫ్గా అతికించాలండి ప్లేటు. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పెద్దగా పెట్టాలండి. ఫైవ్ మినిట్స్ పెద్దగా పెట్టిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫైవ్ మినిట్స్ పెద్దగా పెట్టిన తర్వాత మిగిలిన టెన్ మినిట్స్ స్లోగా పెట్టాలండి. మనం పెట్టిన గిన్నె పైన కూడా ఏదైనా బరువైన వస్తువు పెట్టుకో పెట్టాలండి. అంతేనండి, వెరీ ఈజీ సింపుల్ ప్రాసెస్లో చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారా, ఇక్కడ ఒక ప్లేట్లోకి తీస్తున్నాము. Thanks for watching అండి. చికెన్ బిర్యానీ మనం రోజు డైలీ తినే రైస్ తోటి నేను బిర్యానీ చేసి చూపించాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.